హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి నాన్ వెజ్ ఐటమ్ అండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చికెన్ స్టార్టర్ చికెన్ మెజెస్టిక్. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ఇక్కడ హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ని మనం ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేయించుకోవచ్చండి. ఇంత మందం ఉండేలా ఉంటేనే చికెన్ మెజెస్టిక్కి బాగుంటుంది. దీన్ని శుభ్రంగా కడుక్కొని నీళ్ళు లేకుండా తీసుకోవాలండి. దీంట్లోకి ఒక్క స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేసుకున్న ముక్కలకి సాల్ట్ ఎక్కువ పట్టేస్తుంది. అలాగే ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలండి. టూ ఎగ్స్ పగలగొట్టుకుని ఇలా వేసుకోవాలండి. ఐదు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేయడం వల్ల చికెన్ కాస్త క్రిస్పీగా ఉంటుంది. మధ్యలో సాఫ్ట్గా ఉన్న పై లేయర్ క్రిస్పీగా ఉండి మనకి తినే కొద్దీ తినాలనిపిస్తుందండి స్టార్టర్. ఇప్పుడు మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి పట్టేలాగా మొత్తం బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేను ముందు వేయడం మర్చిపోయాను కనుక ఇప్పుడు వేస్తున్నాను. ఇది మొత్తం అంతా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక ఇలా మనం ఒక్కొక్క చికెన్ని ఇలా వేసుకోవాలండి. ఆయిల్కి సరిపడగా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా వేయించుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ముక్కలు మాడిపోయి లోపల ఉడకదండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి. ఇలా ఒకవైపు వేగాక మరో పక్క తిప్పుకుని వేయించుకోవాలండి. దగ్గరుండి మాత్రమే వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక తీసి ఒక ప్లేట్లో కానీ లేదా గిన్నెలో కానీ వేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది సాంబార్లోకి సైడ్ డిష్ కింద సూపర్గా ఉంటుందండి. అలాగే కారం తినలేని పిల్లలు ఇలా చికెన్ మెజెస్టిక్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇలా మొత్తం చికెన్ని వేయించుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ముందుగా దీంట్లోకి ఒక వెల్లుల్లి చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేయించుకోవాలండి. ఇలా వెల్లుల్లి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది మనకి చికెన్లోకి. ఇవి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వెల్లుల్లి ఇలా దోరగా వేగాక ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయ అండి ఇది, చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకోవాలండి. అలాగే ఎనిమిది పచ్చిమిర్చిలు సన్నగా చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కాసేపు మగ్గనివ్వాలండి. గరిటె పెట్టి కలిపేసుకుని కాసేపు మగ్గనిచ్చాక దీంట్లోకి కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును వేసుకోవాలండి. మనకి అక్కడక్కడ కరివేపాకు ఫ్లేవర్ తగిలితే చికెన్ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు ఇలా మగ్గాక దీంట్లోకి పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. అలాగే ముందుగా మనం చికెన్ కలిపి పెట్టుకున్న గ్రేవీ మిగిలితే మనం ఇలా పోపులో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ మిగిలిందంతా ఇందులో వేసేసుకుని గరిటె పెట్టుకుని మొత్తం అంతా వేయించేసుకోవాలండి.
ఇప్పుడు ఇలా వేగాక దీంట్లోకి పావు లీటర్ పెరుగు వేసుకోవాలండి. మనం హాఫ్ కిలో చికెన్కి పావు లీటర్ పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పెరుగు కంపల్సరిగా వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఈ గ్రేవీలోంచి ఆయిల్ సెపరేట్ అయినప్పుడు దీంట్లోకి చికెన్ వేసేసుకోవాలండి. గరిటె పెట్టి ప్రతి ముక్క మనకి గ్రేవీ పీల్చుకునేలాగా కలుపుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి చికెన్ మెజెస్టిక్ రెడీ అయిపోతుందండి. మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చికెన్ మెజెస్టిక్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇది మనకి ఈవినింగ్ టైమ్స్లో స్నాక్స్ కింద కూడా సూపర్గా ఉంటుందండి. చికెన్ లవర్స్ ఎవరైనా సరే ఇలా చేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మనకి చికెన్ మెజెస్టిక్ రెడీ అయిపోయిందండి. ఇది వేడిగా ఉన్నప్పుడే ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఆలస్యం చేయకుండా మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.